ఈరోజు ఈ వీడియోలో మీరు చూసినట్లయితే మీకు కనిపిస్తుంది transformer, Jyotir agri life science company వారి ట్రాన్స్ఫార్మర్.
ముఖ్యంగా సాయం పూట రాత్రి మోటార్ అదేవిధంగా స్టార్టర్ దగ్గర అయితే చాలా ఉపయోగపడుతుంది. మొత్తం కూడా మీరు గమనించినట్లయితే అర్థమవుతుంది. సో ఈ విధంగా బోర్ మోటార్ కానీ తీగలు ఊడిపోవడం ఇటువంటి సమస్య నుండి అయితే కాపాడుకోవచ్చు. ఎందుకంటే వెంటనే చూడడానికి అయితే అవకాశం ఉంటుంది, వెలుతురు ఎక్కువ ఉంది కాబట్టి. ఏదైనా మోటార్ ప్రాబ్లం ఉన్నా, వైర్ల కింద పడి ఉన్నా కూడా చూడడానికి అయితే అవకాశం ఉంది. సో ఈ విధంగా రైతులు ప్రతి ఒక్కరు కూడా సో ప్రమాదాలు జరగకుండా కాపాడడానికి అయితే టార్చ్ లైట్ చాలా అవసరం అని చెప్పవచ్చు ప్రతి రైతుకు. ఎందుకంటే బావి దగ్గర ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రైతుకు బావి దగ్గరనే పని ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా చూడొచ్చు మీ సరౌండింగ్ ఎంత ఉందో మొత్తం కూడా కవర్ చేస్తూ ఉంది. బావి నుంచి మొదలు పెడితే మొత్తం షాటర్తో సహా ప్రతిదీ కూడా మీరు గమనించవచ్చు. దాంతోపాటు ఇటు వైర్ కూడా మీరు చూసినట్లయితే తీగలు కూడా చూడవచ్చు, పైన కరెంట్ తీగలు ఈ విధంగా ప్రతిదీ కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా రైతులకు ప్రమాదాల నుండి కాపాడుకోవడానికి వెలుతురు అనేది చాలా అవసరం.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఈ వీడియోలో మీరు చూసినట్లయితే జ్యోతిర్ కంపెనీ వాళ్ళది ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్. ఇది రైతు స్థాయిలో ఎలా ఉపయోగపడుతుంది, అసలు దీంట్లో ఏముంటుంది, ఎన్ని గంటలు ఛార్జింగ్ చేయాలా, ఎలా ఉపయోగపడుతుంది అనేది పూర్తి స్థాయిలో సమాచారం కూడా ఈ వీడియో తెలుసుకుందాం. చాలామంది రైతులు కూడా పగలు సమయంలో పని చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం మోటార్ కోసం కానీ పొలంలో నిలబెట్టడానికి కానీ నైటు మనం పొలానికి వెళ్ళినప్పుడు చాలా వరకు అయితే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. తేళ్ల వలన కానీ, విషసర్పాల వలన కానీ, పాము కాటు వలన కూడా చాలా ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాంతోపాటు మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా కరెంట్ షాక్ తగలడం ఇటువంటి సమస్య అయితే చాలామంది రైతులు కూడా మనం చూస్తూ ఉన్నాం, పేపర్లో కానీ ప్రతి చోట మనం వింటూ ఉన్నాం. కనుక ఇటువంటి ప్రమాదాల నుండి కాపాడడానికి అయితే లైట్ ఉన్నట్లయితే, అంటే సాధారణంగా ఏ లైట్ ఉన్నా చాలా వరకు అయితే ప్రమాదాన్ని అయితే కాపాడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో దాంతోపాటుగా మనం ఒక శక్తివంతమైన క్వాలిటీ గల లైట్ మీరు ఎంచుకోవడం వల్ల మీకు కూడా ఎంతగానో ప్రయోజనం ఉంటుంది. క్వాలిటీ వస్తువులు తీసుకోవడం వల్ల మీకు కూడా నాణ్యత కలిగిన క్వాలిటీ రావడం వల్ల ఎక్కువగా పనిచేయడానికి అవకాశం అయితే మీకు ఉంటుంది. ఫ్రంట్ లైట్ నాలుగు నుండి ఐదు గంటలు ఎల్ఈడి ఛార్జ్ చేస్తే సరిపోతుంది. ఆరు వేల బ్యాటరీ, చాలా శక్తివంతమైన బ్యాటరీ అని చెప్పవచ్చు. సో లైట్ వెయిట్ ఉంటుంది, లిథియం బ్యాటరీ. సైడ్ లైట్ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది గంటలు. సో దీని యొక్క సైడ్ లైట్ అయితే బాగా మీరు ఇంట్లో అయినా వాడుకోవచ్చు, లేదా పిల్లలు చదువుకోవడానికి కూడా పనిచేస్తుంది. కరెంట్ కరెంట్ లేనప్పుడు ఇంట్లో కూడా బాగా పనిచేస్తుంది. సో ప్రతిదీ కూడా ఒక రూమ్ మొత్తం అయితే కవర్ చేస్తుంది మొత్తం కూడా. ఇది సైడ్ లైట్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, శక్తివంతంగా అయితే వెలుతురు అయితే వస్తుంది. ఎనిమిది గంటల వరకు అయితే వాడుకోవచ్చు అని దీనిలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు charging eight hours. So charging మీకు ప్రతిదీ కూడా ఛార్జింగ్ ఎయిట్ అవర్స్ అయితే సరిపోతుంది, మొత్తం కూడా ఫుల్ అయిపోతుంది.
సో మొత్తానికైతే దాదాపుగా ఎల్ఈడి కాబట్టి అంత వెయిట్ అయితే లేదు, మొత్తం కూడా చాలా తక్కువ లైట్ వెయిట్ వెయిట్ అని చెప్పవచ్చు, కానీ శక్తివంతమైన ట్రాన్స్ఫార్మర్ అని చెప్పవచ్చు. వెలుతురు చూసినట్లయితే మీరు ఒకసారి గమనించండి. ప్రతిదీ కూడా మీరు మీరు నేను ప్రతిదీ కూడా పొలంలో చూపిస్తున్నాను చూడండి. అంత బాగా వెళ్తురంటే ఎక్కడ మీరు చూసి ఉండరు. ఒకసారి చూడండి, ప్రతి ఒక్క మొక్కను గమనించండి, రేంజ్ కూడా గమనించండి మీరు. కిలోమీటర్ అంటే మన పొలం మొత్తం కూడా కవర్ అవుతుంది. ఒకసారి చూడండి మీరు. ఇది నైట్ సమయం, సో ఏడు ఏడున్నర సమయం, ఒకసారి చూడండి మీరు. సో మొత్తం కూడా ఏ రేంజ్లో ఉందో ఒకసారి చూడండి, ఫోకస్ ఒకసారి చూడండి మీరు. మొత్తం చీకటిగా ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ రేంజ్ కూడా కనబడుతుంది మీకు. దాదాపుగా ఐదు నుంచి ఏడు ఎకరాల వరకు మొత్తం కూడా కవర్ చేయవచ్చు మీరు చూడవచ్చు. దాంతోపాటు ఇరవై ఎకరాలు కూడా కవర్ చేసుకోవచ్చు మీరు. రేంజ్ ఒకసారి చూడండి, మొత్తం కూడా కనిపిస్తుందా లేదా ఒకసారి. ప్రతిదీ కూడా చెట్లు, అదేవిధంగా ఇంటి పై భాగం నుంచి కూడా నేను ఫోకస్ చేస్తున్నాను చూడండి. ఒకసారి చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది ప్రతిదీ కూడా. ఒకసారి చూడండి, దానివల్ల మీకు ఈ ఎంతవరకు రేంజ్ ఉందో ఒకసారి కింద కామెంట్ చేయండి. సో ఎందుకంటే నేను చూసిన దాన్ని బట్టి అయితే ప్రతిదీ కూడా రేంజ్ బాగానే ఉంది. ఒక ప్రతి మొక్క మీరు గమనించినట్లయితే అర్థమవుతుంది మీకు. ప్రతిదీ కూడా నారు పోసిన నార్మల్ కానీ, అదేవిధంగా పెసర చేను కానీ ప్రతిదీ కూడా గమనిస్తుంది. ఒకసారి చూడొచ్చు మీరు. సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు కూడా రాత్రి చాలా వరకు పొలానికి వెళ్ళడం నేను చూడడం జరిగింది. చిన్న చిన్న సెల్ ఫోన్ లైట్తో వెళ్తూ ఉన్నారు కాబట్టి ఎక్కువగా మీకు ఎక్కువ రేంజ్లో అంటే చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఎటువంటి ప్రమాదాలు అనేది మీకు కనబ కనబడదు కాబట్టి పాము, అదేవిధంగా తేలు, ఇటువంటి వాటి వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పాము కాటు వలన చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలా వరకు అయితే రైతులు కూడా ఎక్కువగా మనం న్యూస్లో కానీ పేపర్లో కానీ చదువుతూ ఉన్నాం కాబట్టి ఇటువంటి సమస్య నుండి, అదేవిధంగా మీరు మోటార్ ఆన్ చేసేటప్పుడు కానీ ఆఫ్ చేసేటప్పుడు కానీ తీగ వైర్లు తగిలి చాలామంది రైతులు కూడా కరెంట్ షాక్ వల్ల చాలామంది కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి సమస్య నుండి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో అయితే మీకు ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. ఈ రోజు నేను ప్రతిదీ కూడా దీన్ని వారం వాడిన తర్వాత దీని యొక్క ఫీడ్బ్యాక్ అనేది మీకు తెలియజేయడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం కూడా ఎవరైనా రైతులు వాడి ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. మీ దగ్గరే వచ్చి దీని యొక్క పనితనం గురించి మీ యొక్క ఫీడ్బ్యాక్ని కూడా ఇంకొక ఇంటర్వ్యూలో పూర్తి స్థాయిలో సమాచారం కూడా తెలియజేస్తాను. ఇది ఈరోజు సమాచారం అండి. దీని జ్యోతిర్ అగ్రి లైఫ్ సైన్స్ వారి ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్ గురించి ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం కావాలనుకుంటే ఈ నెంబర్ ద్వారా మీరు పూర్తిగా సంప్రదించవచ్చు. ఎందుకంటే ప్రతిదీ కూడా క్వాలిటీ వస్తువులను తీసుకోవడం వల్ల మీకు కూడా ఉపయోగపడుతుంది, ఎక్కువ రోజులు పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. సో దీని గురించి ఇంకా మీరు పూర్తి స్థాయిలో సమాచారం కావాలనుకుంటే తెలుసు తెలుసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు సమాచారం. దీని గురించి వాడడం జరిగింది, దీని యొక్క ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టి మీకు ప్రతిదీ కూడా చూపించడం అయితే జరిగింది. మొత్తానికైతే దీని రేంజ్ అయితే బాగుంది. సో మీకు ప్రతిదీ కూడా ఇంట్లో అదేవిధంగా పొలంలో ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. వరి గడ్డివాము దగ్గర కూడా మీకు చూపించడం జరిగింది. సో క్లారిటీ అని చెప్పవచ్చు, పిక్చర్ క్లారిటీ అంటే ఎట్లా అంటే మనకు హెచ్డి క్వాలిటీలో కనిపిస్తుంది మొత్తం కూడా. ఎల్ఈడి లైట్ కాబట్టి కింద చిన్న చీమతో సహా కనిపిస్తుంది కనుక దూరం దూరంలో మీరు గమనించినట్లయితే జంతువుల బారి నుండి పొలాన్ని ఏదైనా పొలం నాశనం చేస్తూ ఉన్నట్లయితే, ఏదైనా
ఏదైనా ప్రమాదాలు పొంచి ఉన్నా కూడా మీరు దూరం నుంచే చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దగ్గరికి వెళ్ళి చూడడం వలన ఎక్కువగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఏదైనా సమస్య కలిగే అవకాశం ఉంది. కాబట్టి దూరం నుంచే మీరు ఒక కిలోమీటర్ రేంజ్లో మీరు ప్రతిదీ కూడా గమనించవచ్చు. పొలం చుట్టూ ఏం జరుగుతుంది, దొంగల భయం నుండి కానీ ప్రతిదీ కూడా మీరు ప్రతిదీ కూడా మీరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. చాలా క్లారిటీగా కనబడుతుంది, ఎక్కువ వెలుతురు అయితే వస్తుంది. చుట్టుపక్కల దాదాపుగా ఏం జరుగుతున్నా కూడా మీరు ఒక దగ్గర నిలబడి అయితే చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లైట్ గురించి నేను పూర్తి స్థాయి సమాచారం కూడా మీకు తెలియజేయడం జరిగింది.
సో ఈ విధంగా ఉండడం వల్ల రైతుకు కూడా ఉపయోగపడుతుంది. సో కాబట్టి మీకు ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు నైట్ పగులు మనం బావి దగ్గర వెళ్తూ ఉంటాము, పొలానికి నీళ్ళు పెట్టినప్పుడు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ప్రతిదీ కూడా చూడొచ్చు. ఈ విధంగా మీరు ఎక్కువగా మొత్తం కూడా చెత్త చెదారంలో కూరుకుపోయి ఉంటుంది మోటార్ కాబట్టి పాములు, అదేవిధంగా తేలు, విషసర్పాలు ఉండి రైతులకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. పాము కాటు వలన, విష పురుగుల వలన చాలా వరకు రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సో ఇటువంటి ప్రమాదాల నుండి కాపాడుకోవడానికి టార్చ్ లైట్ ఉన్నట్లయితే ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. సో మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా మీకు చూపించడం జరిగింది. ఇది ఈరోజు వీడియో.
పూర్తి స్థాయి సమాచారంతో మీ ముందుకు వస్తాను.